హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆనపకాయ పచ్చడి, అదే సొరకాయ పచ్చడి అని కూడా అంటారు. అది ఎలా చేస్తాను ఏంటి అనేది వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా డైలీ రొటీన్ కూడా ఎలా గడిచింది, ఏమేం చేశాను, ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ 6 నుంచి నైట్ 10:30 వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉన్నదని మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అయితే ప్రతి లక్షవారం శుక్రవారం శనివారం ఉదయాన్నే దీపం పెట్టుకుంటాను. కాకపోతే ఈ మధ్యన కొంచెం లేవడం అయితే లేట్ అవుతుందన్నమాట. పిల్లలకి క్యారేజ్ లేకపోవడం వల్ల కాస్త బద్ధకం అనేది వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఎంతకి 5కే లేచాను, అంతకు ముందైతే లేగలేదు. 5కి లేచి అన్నీ క్లీన్ చేసుకుని బయట అది ముగ్గులన్నీ పెట్టుకునేటప్పటికి 6:30 ఇలా అయిపోయింది. ఇంకా పిల్లల్ని స్కూల్ కోసం లేపేసి వాళ్ళకి స్నానాలు టిఫిన్ అన్నీ చేసి ఇచ్చేసరికి వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను పూజ అయితే చేసుకున్నాను. నా పూజ అయినప్పటికీ 8:30 ఇలా అయిపోయిందనమాట. ఇంకా లక్షవారం కాబట్టి కాస్త స్పెషల్ పూజ ఉంటుంది. స్పెషల్ అంటే ఏముండదండి, రెగ్యులర్గా ఇంట్లో ఎలా అయితే దీపం పెట్టుకుంటున్నా అలా పెట్టుకొని పేరెంటల్ కూడా పసుపు కుంకుమ చూపించుకున్నాను. అయితే మీకు చాలా వీడియోస్లో నా తిరుపతి వీడియోస్లో అన్నింటిలో చూసే ఉంటారు. ప్రతిరోజు ఖచ్చితంగా స్వామికి అయితే నేను ఎంతో ఒక 5 రూపీస్ 10 రూపీస్ స్వామికి ఎంతైతే అంత వేస్తూ ఉంటాను. మొత్తానికైతే నా లక్షవారం పూజ ఇలా గడిచిందండి. బయట ద్వారబంధాల దగ్గర ఆట దగ్గర ఈరోజు అంటే మనం ఎప్పుడైనా కూడా దీపం పెడితే ద్వారబంధాల దగ్గర దీపం పెట్టుకుంటే సూర్యోదయం అవ్వక ముందే పెట్టాలి తప్ప సూర్యోదయం అయిన తర్వాత పెట్టకూడదు. అందుకని చెప్పేసి ఇంకెలాగో ఉదయం అయిపోయింది కదా, బాగా 8 అయిపోయింది. ఇంకా అప్పుడు ఆ టైం అప్పుడు పెట్టడం కూడా కరెక్ట్. కనీసం 7 6:30కి అయినా పర్వాలేదు, మరి 8:30కి ఇలా ఏం పెడతానని చెప్పేసి ద్వారబంధం దగ్గర ఆ దగ్గర దీపం పూజ అది చేసుకోలేదు. కాకపోతే తులసమ్మ దగ్గర ఆట దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నాను. మొత్తానికైతే పూజ అయిపోయిందండి. అంటే కొంచెం లేట్ అయినా బాగా చేసుకున్నాను అనమాట. ఆ కంగారు కంగారుగా చేసుకోవడం, ప్రశాంతంగా దీపం పెట్టుకోవడం అదేమి ఉండదని చెప్పేసి మొత్తానికైతే ఈరోజు నా లక్షవారం పూజ అయితే గడిచిపోయిందనమాట. అలాగే ఈరోజు మంచి రెసిపీ చేశాను అన్నాను కదా, అంటే నేను నా డైలీ రొటీన్ వ్లాగ్లో ఎలా అయితే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో అలాగే నేను ఆ రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంతవరకు అయితే చాలా చాలా సార్లు మీకు చెప్తూనే ఉన్నాను. నా వీడియోస్ అన్నీ కూడా షార్ట్స్ బాగా రీచ్ వస్తున్నాయి, అలాగని లాంగ్ వీడియోస్ కాస్త తక్కువ వస్తున్నాయి. వీడియోస్ చూస్తున్నారు తప్ప లైక్ కొట్టట్లేదు. అలాగే కామెంట్ ఏదైనా మీరు లైక్ కొడితే ఇంకొకరికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. నాకు కాస్త సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి లైక్ కొట్టమంటున్నాను. ఇంకా మొత్తానికి అయితే లక్షవారం రోజు చక్కగా దీపం అది అయిపోయిందండి. దీపం పెట్టేటప్పుడు కొంచెం ఏంటంటారు, నాకు తొందరగా పెడితేనే దీపం ఇష్టం అనమాట. నాకు వెలుతురు వచ్చాక పెట్టాక దీపం నాకు నచ్చదు. కాకపోతే డైలీ నాకు అది అలవాటు కాబట్టి పెట్టకపోతే ఏదోలా ఉంటుంది కాబట్టి డైలీ పెడతాను. కానీ నాకు వేకుజామున దీపం పెట్టడం చాలా ఇష్టం, అలాగే పెట్టుకుంటాను. సాయంత్రం కూడా మ్యాక్సిమం 6:30 7 మహా అయితే లేటు అంటే 6:30 లేదు 7, అంతకు మించి నేను 6:45 కల్లా సాయంత్రం కూడా దీపం పెట్టేస్తాను. అంతకు మించి అయితే నేను అంతకు మించి నేను లేట్ చేయను. ఇంకా లక్షవారం రోజు అయిపోయింది కదా, ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. క్యారేజ్ లేకపోవడం మరీ ధీమా అయిపోయింది వంటది చేయడానికి. దానికోసం అంటే లేట్గా చేద్దాంలే ఏమైపోయింది అనే థాట్లో అయిపోయింది. మొత్తానికైతే పూజలుగా అయిపోయింది. లక్షవారం రోజు పేరెంటాలకి దీపం కూడా చక్కగా అయిపోయింది. అంటే ఇది కింద మేము ఇది పేపర్ అతికించాం కదా, కింద అంతా ప్లేస్ బాగాలేదని చెప్పేసి అందుకే ప్లేట్ కింద అది పెట్టాను. మళ్ళీ వేడికి కాలిపోతుందేమోని. మొత్తానికైతే పూజ అయిపోయిందండి. కొంచెం లేట్గా చేశాను, చెప్పాను కదా, కాస్త లేట్గా అయితే చేశాను. ఈ మధ్యన కొంచెం సమ్మర్ వచ్చిందంటే మాకు కొంచెం వాటర్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. చిరాకు చిరాకుగా అంటే ఒక్కోసారి నువ్వు ఎవరో కొందరు వాటర్ ఫాస్ట్గా వేస్తారు, కొందరు అయితే వేయరు. ఇంకా ఇల్లంతా నేను రెగ్యులర్గా ఎలా అయితే ధూపం వేసుకుంటానో కొంచెం స్టిక్ అనేది కొంచెం తొందరగా కాలట్లేదని అది వెలిగించేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. మనం పూజ అంతా అయినప్పటికీ అది బాగా రాజుకుంటుంది, ఇంక ఇల్లంతా చక్కగా ధూపం వేసుకోవచ్చు అని చెప్పేసి అప్పుడు అది తీసేసి నేనైతే ధూపం ఇల్లంతా వేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతిరోజు నేను అంటే ఒక్క ఆదివారం బుధవారం కొంచెం బద్దకించేస్తాను తప్ప ప్రతిరోజు ఖచ్చితంగా ఇల్లంతా ధూపం అనేది వేసుకుంటాను. అలాగే బీరువాకు వేస్తాను, మా మిషన్ కూడా వేస్తాను, బయట ద్వారబంధానికి వేస్తాను. ఇంట్లో ఏమైనా వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఏమైనా దేవుడి ఫోటోలు ఉంటే వాటికి కూడా ధూపం అనేది వేస్తాను అనమాట. ఇంకా సింహద్వారానికి కూడా బయట చిన్న కలబంద అది పెట్టాను, దానికి కూడా నేను వేస్తూనే ఉంటాను. అంటే దానికి కూడా కొంచెం వేస్తాను అనమాట. ఇంకా నేను మజ్జిగరం గుడి దగ్గర వాళ్ళు ఇస్తారు కదా గాజులు అవన్నీ కూడా, అది ఇంకెందుకు అని చెప్పేసి ఇంకా ఇంటికైతే కట్టేశాను. ఇంక ఇంటికి కట్టేసిన తర్వాత ఇలా చూసారా, ఇంటి ద్వారబంధానికి అయితే కట్టేశాను. మొత్తానికైతే పూజ సంగతి అయితే అయిపోయింది. ఇంక ఏంటి ఇంత సింపుల్గా ముగ్గు వేసానంటే, చిన్నది ఎందుకు వేసానంటే మా వాడు ఇంకా హాలిడేస్ కాబట్టి హాఫ్ డే కాబట్టి ఆ ముగ్గు అస్సలు ఉండే ఉండదు, ఇంక చెరిపేస్తాడు అనమాట. అది మట్టేసి ఇల్లంతా తెల్ల తెల్లగా చేసేస్తాడు. అందుకని చెప్పేసి నేను అంటే చిన్న ముగ్గు వేశాను, ఆడ ఎలాగో పాడు చేస్తాడు కదా అని చెప్పేసి. ఇంకా ఈరోజు రెసిపీ సంగతి అయితే వస్తే, మా పాప మామిడికాయ పప్పు అడిగిందని మామిడికాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క రైస్ పెట్టి ఒక పక్క మామిడికాయ పప్పు అయితే పెడుతున్నాను. ఇంకా నేను మామూలుగా అయితే మామిడికాయ పప్పు పెడదామని అనుకోలేదు, కందిపప్పు కట్టు చేద్దాం అనుకున్నాను. ఇంకా సరే దానికి మామిడికాయ పప్పు అంటే ఇష్టం కదా తనకి, ఇంకా మరి ఇంకెందుకు కందిపప్పు కట్టు అని చెప్పేసి ఆల్రెడీ నేను మిక్సీ కూడా చేసేసాను. కందిపప్పు అంటే కట్టుకి ఏంటంటే సగం కొంచెం ఉడికి ఉడకనట్టు చేసేసి అప్పుడు దాన్ని మనం కందిపప్పు కట్టు చేస్తాం. కాకపోతే ఇది తను అడిగిందని చెప్పేసి నేను బాగా మరి మిక్సీ చేసేసాను కదా, ఇంకెందుకని మామిడికాయ పప్పు కోసం అని తాలింపు పెట్టేసి మామిడికాయ పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అది ప్రిపేర్ చేస్తూ కూడా ఒక పక్క మనం వేరే పని కూడా చేస్తాను, అంటే వంట చేస్తూ నేను ఇంకో పని కూడా చూసుకుంటూ ఉంటాను.
ఇంకా మామిడికాయ పప్పు అయితే మామిడికాయలు అయితే కట్ చేస్తున్నాను. అంటే మామిడికాయ పప్పు వండుతాను అనుకున్నాను, కానీ ఇంకా మామిడికాయలు ఎలా ఉన్నాయో ఏంటైతే నేనైతే చూడలేదు. సరే అని చెప్పేసి మామిడికాయలు మొన్న ఉగాదికి తీసుకొచ్చినవి ఉంచాను. అంటే నేను కొన్ని తెచ్చాను, ఇంకా అంటే నాకు తెలిసిన వాళ్ళ కింద ఆమె అయితే ఇచ్చింది, ఈలోపు అతను కూడా తెచ్చారు. ఈ చిన్న మామిడికాయ కాకపోతే చాలా పుల్లగా ఉందండి. ఒక్క మామిడికాయ చాలు అనమాట. చాలా అంటే పప్పు చాలా పుల్లగా వచ్చేసింది. ఇంకా సరే, ఇంకా తనకి ఎలాగో కొంచెం పులుపు అంటే ఇష్టం కదా అని చెప్పేసి నేను కూడా మరి ఇంకేమీ చేయలేదన్నమాట. ఇంకా మామిడికాయనైతే ఇక్కడ పీల్ తీస్తున్నాను. పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మామిడికాయ పప్పులో వేసుకుని, అందరూ మామిడికాయ పప్పును పెద్ద విచిత్రంగా చూపిస్తారు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కందిపప్పును బాగా కుక్కర్లో ఎంతవరకు ఉడికితే అంతవరకు బాగా ఉడకపెట్టుకోండి. చాలామంది కొంచెం ఉడికి ఉడకనట్టు ఉంటే తింటారు, కొంతమంది బాగా స్మాష్ అయిపోతే తింటారు. మేము అలా అని చెప్పేసి పేస్ట్ లాగా తినము, అలాగని చెప్పేసి ఉడికి ఉడికినట్టు కూడా తినమన్నమాట. ఒక మాదిరిగా ఉంటుంది అంతే. అయితే కందిపప్పును బాగా ఉడకపెట్టుకున్న తర్వాత పక్కకు తీసుకొని అందులో పోపు ఫస్ట్ మనం వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లుల్లిపాయలు, మామూలు ఉల్లిపాయలు, సరే ఏంటంటారు పచ్చిమిర్చి, కరివేపాకు. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అనేది అందులో వేసేసుకొని మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అది వేసుకొని కాస్త మరుగుతునేటప్పుడు సాల్ట్, కొంచెం పసుపు కావాలనుకుంటే మీరు కారం కూడా వేసుకోవచ్చు. నేను కారం అయితే వేయను. పచ్చిమిర్చి కరివేపాకు వేస్తాను కాబట్టి మనకంట హెల్తీ ఎలా అంటే ఎక్కువ శాతం ఎండుమిర్చి వాడకుండా పచ్చిమిర్చి వాడితే చాలా హెల్త్కి చాలా మంచిదంట. అంటే పచ్చిమిర్చిని ఎక్కువగా యూజ్ చేస్తే బాగుంటుందని అంటారు. నేను వీలైనంత వరకు పచ్చిమిర్చిని అన్నిటికీ వాడతాను. ఎండుది అనేది కొంచెం తక్కువగా వాడతాను. అంటే పోపులకి అలాగ ఆటి వరకు అయితే నేను ఎండుమిర్చి వాడతాను తప్ప మ్యాక్సిమం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటాను. పచ్చళ్ళకి అవ్వచ్చు, చిన్న చిన్న పప్పులు కాటికి, రసం కాటికి పచ్చిమిర్చి ఎలాగో బాగోదు కాబట్టి నేనైతే వెయ్యను. ఇంకా మొత్తానికైతే పప్పు అయిపోయింది. ఇంకొక పక్క అన్నం అయితే వాచుకుంటున్నాను. అంటే కుక్కర్ అన్నమే పెట్టేస్తాను ఒక్కోసారి. టైం ఉంటే కుక్కర్ పెడతాను, లేదు అంటే మామూలుగా వాచేస్తాను. కాకపోతే మా పిల్లలకి ఏంటంటే పప్పు వాళ్ళకి నచ్చిన కర్రీ ఏదైనా ప్రిపేర్ చేశానంటే అన్నం చక్కగా వండేస్తే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారు. అలాగే ఈవినింగ్ నైట్ కూడా తినేస్తారు. కొంచెం మంచిది ఏదైనా వాళ్ళకి నచ్చింది ఉంటే కనుక వాళ్ళకి నచ్చింది వండేటప్పుడు కాస్త అన్నం ఎక్కువగానే పెట్టుకుంటాను, తక్కువ అయితే పెట్టను, కొంచెం ఎక్కువగానే పెట్టేసి వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. అంటే కుక్కర్ ఉంది, కాకపోతే చిన్న కుక్కర్, అది మామూలుగా అయితే ఒక పూటకు మాకు రైస్ సరిపోవడానికి సరిపోతుంది తప్ప ఇంకా ఎక్స్ట్రాకి అయితే మాకు అది సరిపోదు. అందుకని చెప్పేసి నేను తప్పలు పెట్టేసుకున్నాను, అదే వాచుకుంటాను అనమాట. నాకు కుక్కరు అలవాటే, వాచిన అన్నము అలవాటే. అలానే వార్చడం కూడా చాలామందికి రాదు, చేతి మీదకి వచ్చేయడం లేదా ఆవిరి వచ్చేయడం అలా అవుతూ ఉంటుంది. నాకైతే మా అమ్మ దయ వల్ల చక్కగా అన్నీ అలవాటు అయ్యాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు కర్రీ పిల్లల కోసం అని చెప్పేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే మా పాపకి పప్పు ఉంటే చాలు, ఇంకా కర్రీ ఏం అవసరం లేదు. కాకపోతే ఇంకా టైం ఉంది కదా స్కూల్కి అని చెప్పేసి నేను బరబాటీలు అయితే కట్ చేసేసి బరబాటీలు ఫ్రై చేస్తున్నాను. అదే బరబాటీలు అంటే ఇంకేం లేదండి, చిక్కుడుకాయలు అనమాట. పొడువు చిక్కుడులు అంటారు, ఇక్కడేమో బరబాటీలు అంటారు. నాకు ముందు బరబాటీలు అని కాకుండా చిక్కుడుకాయలే, పొడువు చిక్కుడులేనే అలవాటు. కాకపోతే ఇక్కడ మ్యారేజ్ అయ్యి వైజాగ్ వచ్చిన తర్వాత బర్బాటీ బర్బాటీ అనడం కూడా అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఎక్కడుంటే ఆ ఊత పదాలు కొన్ని కొన్ని వచ్చేస్తాయి. మేము అక్కడ అమ్మాల సైడ్ ఏంటంటే అంటిపండు అంటాం, అంటిపండు అంటికాయ అంటాం. ఇక్కడేమో అరటిపండు అంటారు. ఈ అరటిపండు అరటికాయకి స్టోరీ వస్తే మా ఇంట్లో పని మనిషి ఉండేది అప్పుడు, కలిసి ఉండేటప్పుడు. అయితే లేలమ్మ అరటిపళ్ళు తెచ్చు, అంటిపళ్ళు తెచ్చు అని అంటే, అంటిపళ్ళు కాదండి అరటిపళ్ళు అనేది. లేదు నాకు ఇలాగే అలవాటు, నేను ఇలాగే అంటానంటే, లేదు అలా కాదండి ఇలాగే అనాలనేది. అంటే తను ఎప్పుడు కూడా ఒక పని మనిషి అలా కాకుండా ఫ్రెండ్లీగా ఉండేదన్నమాట. ఆ యాసలో నాకు ఎన్నిసార్లు చెప్పడానికి ట్రై చేసిందో తెలీదు, అంటిపండు అరటిపండు ఈ ఇలాగ అస్తమానంకి చెప్పి చెప్పి నాకైతే అలాగ అలవాటు అయిపోయింది. అంటే అలా అని చెప్పేసి నాకు మరీ అంత వాయిస్ అయితే కొన్ని మాటలైతే చేంజ్ అవ్వలేదు, కానీ కొన్ని కొన్ని అందరితో మాట్లాడి మాట్లాడి కొన్ని అయితే మారిపోతూ ఉంటాయి. అంటే మన పుట్టినప్పటి నుంచి ఉన్న లాంగ్వేజ్ కన్నా ఈ మధ్యలో వచ్చిన కొమ్ములు వాడి అంటారు కదా, అలా అయిపోయిందనమాట. అరటిపండుకి అలాగే చిన్న చిన్న పదాలకి వాళ్ళకి మనకి చిన్న తేడా అయితే మాకైతే వచ్చేది. మొత్తానికైతే పాప లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. కూర అవుతునే లోపు నేను కొంచెం అన్నం అయితే పప్పు వేసి పక్కన పెట్టేస్తే కొంచెం చల్లగా అవుతుంది కదా, ఎందుకని చెప్పేసి ఇంక పప్పు అన్నంలో వేడివేడిగా అన్నీ ఉన్నాయి కాబట్టి కాస్త చల్లగా అవ్వడానికి ఫ్యాన్ కింద అయితే పెడదామని చెప్పేసి ప్లేట్లో వేస్తున్నాను. మా పిల్లలకి వేడివేడి అన్నం కాకుండా కాస్త ఇలా చల్లగా చేసేసి సపరేట్ సపరేట్గా చేసి అయితే పెడతాను. వాళ్ళు స్కూల్లో కంగారు పడకుండా నెమ్మదిగా నిదానంగా తినేటట్టు. అంటే కంగారు కంగారే తినేసి అది నాకు అలా ఇష్టం లేదు. వాళ్ళకి ఎలా కంఫర్ట్ ఇంట్లో ఎలా పెట్టేసినా మనం పర్వాలేదు, స్కూల్లో మాత్రం పిల్లలకి పెట్టే ఫుడ్ అనేది వాళ్ళకి ఎలా అయితే కంఫర్టో అలా పెడితే చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను వాళ్ళైతే ఏదైతే తింటారో అదే నేను లంచ్ బాక్స్ కానీ అది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఏదైతే హెల్తీ అదే ప్రిపేర్ చేస్తాను. స్కూల్కి వెళ్తే మాత్రం వాళ్ళు కంఫర్ట్ బట్టే పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా అన్నం అయితే బాగా పప్పు ఎక్కువగా కలిపేసి అన్నం కలిపేసి ఫ్యాన్ కింద అయితే ఇప్పుడు పెట్టేస్తాను. అది కలిపేసి గొండి ఇంక మొత్తం ఫ్యాన్ కింద అయితే పెట్టేసి వచ్చేద్దాం అనమాట. ఈ పక్క బర్బటి కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. చూసారు కదా, కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. అవుతుందా అవదా అనుకున్నాను, మొత్తానికైతే కర్రీ కూడా అయిపోయింది. అమ్మయ్యా, ఇంకా పప్పు అన్నీ అయిపోయాయి కాబట్టి కర్రీ కూడా వేసేసి ఇంకా క్యారేజ్ అయితే ఇచ్చేసి బాబుగారిని అయితే తీసుకురావాలి. ఇంకా తీసుకొచ్చిన తర్వాత వాడితో పాటలు అయితే ఉంటాయి. ఇంకా నచ్చిన కర్రీ కాబట్టి ఇంక మ్యాక్సిమం పని ఇంకా పెద్దగా టెన్షన్ అయితే ఏం లేదనమాట. కొలయి కూడా ఇంకా రాలేదు. బిందెలు కింద పెట్టేసి నేను అప్పుడు బయటకు వెళ్తాను. అంటే పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి అప్పుడు మాది కొలయి వచ్చింది అనుకుంటే పట్టేసి తెచ్చి వచ్చాం చెప్పేసి ఇంకా ఈ లోపు అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి కాస్త బుర్రకి కొంచెం, అంటే నేను ఆల్మోస్ట్ జడేసుకోవడం నాకు చాలా బద్ధకం, కానీ కొంచెం ఉక్కు పడుతుంది కదా, కొంచెం జడ వేసేసుకొని బాబుగారిని అయితే తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పటక్కమని సిగ వేసేస్తాను. నాకు హెయిర్ లీవ్ చేయడం అలాగే హెయిర్ వదలడం అనేది కొంచెం చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి 90% తల ఆరినంత వరకు ఉంచుతాను. ఇంకా మిషన్ కూడా తెలియదు. ఈ హాఫ్ డేస్ అవ్వడం వల్ల నాకు మిషన్ అనేది అవ్వట్లేదు అసలు. వంట లేట్ అయిపోతుంది, బద్ధకం వచ్చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి అలా లేట్ అవుతూనే ఉందన్నమాట. అంటే 1 గంటకి వీటికి తీసుకురావాలి, తనకి 4కి తీసుకురావాలి. ఈ తీసుకురావడాలు, ఈ తీసుకెళ్ళాలన్న స్టోరీ మొత్తం నాకు అయిపోతుంది. ఇంకా సరే మరి ఇంకేం చేస్తాము, కొన్ని కొన్నిసార్లు అయిపోద్ది. కానీ నాకేంటంటే ఈ ఎండతో వచ్చి చేసి ఎవరికైనా కొంచెం బద్ధకం అనేది వచ్చేస్తుంది. నాకు ఎండ అనేసరికి బాగా బద్ధకం. అలాగని బండి మీద వెళ్ళి బండి మీద వచ్చినా కొంచెం కష్టంగానే ఉంటుంది నాకు. మొత్తానికైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. మొత్తానికి స్కూల్ నుంచి బాబుగారిని అయితే తీసుకొచ్చాను. అలాగే ఈరోజు చెప్పాను కదా ఆనపకాయ పచ్చడి అయితే, అదే సొరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేసుకొని, అలాగే పచ్చిమిర్చి తెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే కాస్త కరివేపాకు కూడా వేసి పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆనపకాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని, అదే ఆనపకాయ సొరకాయ మీ ఆప్షన్, మీరు ఎలా పిలిస్తే అలా అనమాట. అది వేసేసుకొని బాగా ఆనపకాయ అంతా బాగా మగ్గిన తర్వాత నేనైతే ఒక కప్పుడు ఆనపకాయలకి రెండు టమాటాలు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని, చింతపండు నీట్గా బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఆనపకాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోయిన తర్వాత ఈ టమాటా చింతపండు అనేది కూడా వేసేసుకోవాలి. ఈ పోపు అలాగే ఆనపకాయ టమాటా అన్నీ బాగా మగ్గిన తర్వాత అప్పుడు కాస్త అంటే కొంచెం మగ్గుతునేటప్పుడు సాల్ట్ వేసామనుకోండి ఇంకా బాగా తొందరగా మగ్గిపోతుంది అనమాట. లాస్ట్లో అంటే స్టవ్ కట్టేసిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసి చక్కగా ఇవంతా చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుంటే సింపుల్ అండి, ఇంతే. సొరకాయ పచ్చడి లేదా ఆనపకాయ పచ్చడి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చల్లగా అయింది, నేను మిక్సీ అయితే చేసేసాను. దీనికి పోపు అయితే వేసుకుంటున్నాను. పోపు ఏంటంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. నేనైతే మినపప్పు కందిపప్పు చాలామంది వేస్తారు, అవేం నేను వేయట్లేదు. అతనికైతే ఇష్టం ఉండదు, పప్పులు అంతగా నచ్చదు. అందుకని చెప్పేసి నేను ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసాను. ఇంకా ఇన్ని కూరలు ఉంటుండగా ఇంకా మా ఇంట్లో ఇంకా ఏమీ లేదు, అప్పడాలు వేపాల్సింది, వడియాలు వేపాల్సింది అని అంటున్నారు. ఇన్ని చేశాను కదా, ఇంకా నేనైతే ఏమీ వేపనని చెప్పేసి ఇక మజ్జిగ మిరపకాయలు అయితే వేపుతున్నాను అనమాట. అంటే ఇది మొన్న నాన్న వచ్చారు కదా, ఇంకా నాన్న మజ్జిగ మిరపకాయలు, చిన్న చిన్న బియ్యం వడియాలు, చెన్నపట్నం వడియాలు ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంక ఇన్ని ఉంటుండగా కావాలి అంటే అవి వేపితే పెరుగన్నంతో చాలా బాగుంటుంది కదా అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పతిదేవుడు ఆజ్ఞాపిస్తే మనం ఖచ్చితంగా పాటించాలి, అందుకే నేను కూడా అవి వేపేసేసాను. ఇంకా దీంతో అందుకు అనవసరంగా అట్లకర్ర పెట్టాను, నాకు బుర్ర పోయింది అనుకున్నానండి. ఎందుకంటే దానికి సపరేట్గా తీసుకోవడానికని చెప్పాను కదా ఒకసారి అమ్మాళ్ళ ఇంటి నుంచి అమ్మ ఇది వాడట్లేదని తెచ్చేసానని చెప్పేసి. వీటితో చాలా ఈజీగా తీసుకోవచ్చు. నేను ఎప్పుడు అప్పడాలు అవి వీటితోనే తీసుకుంటాను. కాకపోతే అట్ల కర్రలు ఇవన్నీ అన్ని గిన్నెలు కూడా పెట్టను అనమాట. ఎందుకంటే అవన్నీ మనమే క్లీన్ చేసుకోవాలని చెప్పేసి చాలా తక్కువగా గిన్నెలు అనేది వాడతాను ఇంట్లో. ఒక్కోసారి మాత్రం అలా అని చెప్పేసి అన్నీ కడిగేసి వాడే తీరైతే నాకు ఉండదు. ప్రతీది కూడా కనీసం పిల్లలు వాటర్ తాగిన గ్లాస్ అయినా ఖచ్చితంగా నేను సబ్బుతో కానీ సోప్తో అదే సోప్తో తోమందే నేను అస్సలు వాడను. మొత్తానికైతే ఈరోజు మధ్యాహ్నం మా లంచ్ అయితే చూసారు కదా, మామిడికాయ పప్పు, అలాగే చల్లమిరపకాయలు, అదే మజ్జిగ మిరపకాయలు, ఆనపకాయ పచ్చడి, బరబాటి కర్రీ. మొత్తానికైతే భోజనం అయిపోయింది. ఇంకా పిల్లల్ని పాపని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈవినింగ్ అయింది, కరెక్ట్గా 6 అయింది.
నాకు ప్రత్యేకించి దీపం పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఉదయం నుంచి దీపాలు అయితే వెలుగుతున్నాయి కదా, ఆ దీపాల్లో కాస్త ఆయిల్ వేసేసి నూనె వేసేసి దీపం అయితే సింపుల్గా అలా పెట్టేసుకున్నాను. అంటే అలా దీపం కొండెక్కుతుంటే మళ్ళీ ఇంక దానికి ఏం టచ్ చేయబుద్ధి అవ్వలేదన్నమాట నాకు. ఒకవేళ ఇన్ కేస్ ఏది చేసినా కొండెక్కిపోద్దేమో అనే భయానికి నేను ఇంక అది తప్పు కింద వస్తుంది కదా అని నేను కొంచెం ఆయిల్ వేసేసి చాలాసేపు ఒత్తి మెల్లగా పైకి పెట్టాను. ఇంకా సాయంత్రం దీపం కూడా అయిపోయిందనమాట. ఇంక ఈరోజు నైట్ డిన్నర్లోకి బియ్యము మినపగుళ్ళు కలిపి నానపెట్టాను. ఆ దోశ అయితే వేసుకోవాలి. ప్రత్యేకించి దీనికి చట్నీ చేయాల్సిన పనే నాకు లేకుండా పోయిందండి. ఎందుకంటే ఉదయం ఆనపకాయ పచ్చడి అయితే చేశాను కదా, దాంతో చక్కగా తినేద్దాం అన్నారు. సరే అని చెప్పేసి నానబెట్టేసి ఇంట్లో అన్ని పనులు చేసుకుని కాస్త మిషన్ పని తీసుకున్న తర్వాత అప్పుడు దోశలు అనేది వేసేసుకున్నాను అనమాట. ఇంకా అదే సారీ మిక్సీ పట్టేసి దోశలు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్, ఇలా అయితే గడిచిందనమాట. ఫుల్ డే వ్లాగ్ చూసినందుకు చాలా thanks అండి. అలాగే రేపు ఇంకొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈరోజు నా డైలీ రొటీన్ కూడా రేపు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చిన ఒక లైక్, చిన్న లైక్ అనేది నా వీడియోకి ఇంకొకరికి రీచ్ అయితే అవుతుంది. మీరు కూడా ఆనపకాయ పచ్చడి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రేపు వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, గుడ్ నైట్.